నగరం నడిబొడ్డున శిల్పారామంలో పల్లెటూరి సంక్రాంతి శోభను కళ్లకు కట్టేలా ఏర్పాట్లు చేశారు. సంక్రాంతి సందర్భంగా హరిదాసుల కీర్తనలు, మరి ముఖ్యంగా పిట్టల దొర చలోక్తులు, బుడబుక్కల వారి విన్యాసాలతో ప్రాంగణం మారుమోగిపోయింది. ముఖ్యంగా ఎరుకల సాని చెప్పేటువంటి సోది సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తుంది. నగరవాసులు తమ పిల్లలకు మన సంస్కృతిని పరిచయం చేయడానికి పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. శిల్పారామంలో సంక్రాంతి వైభవంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాణి అందిస్తారు.
Mega nine TV ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగకి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళంతా కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ పండుగని చేసుకుంటూ ఉంటారు. ముత్యాల ముగ్గులు, అలాగే ఆటపాటలు, సరదా సరదాగా సాగిపోయే కోడి పందాలు, అలాగే అల్లుళ్ళు ఇంటికి రా ఇంటికి రావడంతో వాళ్ళకి మర్యాదలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం మనం శిల్పారామంలో ఉన్నాము. ఇక్కడ కూడా పండగ శోభ అనేది కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు ఎస్ఎల్ రాజు, సైనిక్పురి నుంచి.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు? సైనిక్. సార్ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ప్రత్యేకించి హైదరాబాద్ వాసులంతా పల్లెటూర్లకి వెళ్ళిపోతున్న వైనం కనిపిస్తుంది. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
శిల్పారామంలో కూడా చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి శిల్పారామం కూడా వచ్చాం.
ఓకే, ఇక్కడ ఏం ఎక్స్ప్లోర్ చేశారు?
ఇక్కడ ఇక్కడ మన సైడ్ ఉండే అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
సంక్రాంతి థీమ్స్ ఏమైనా పెట్టారు? ఓకే
ఎంచాక ఇక్కడ మార్కెటింగ్ ఏమైనా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, బాగుంది.
ఓకే
ఇక్కడ మన పల్లెటూరు వాతావరణం కనపడుతుంది, ఇక్కడ సిటీ వాతావరణం కాకుండానే.
ఓకే
ఇక్కడ ఈ శిల్పారామంలోకి వస్తే అంతా ఒక ఒక పల్లెటూరు వాతావరణంలాగా మనకు అనిపిస్తుంది బాగా.
ఓకే, ఊళ్ళకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తే సరిపోతుంది.
ఇక్కడ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే అమ్మ మీరు చెప్పండి, పిండి వంటలు చేసుకుంటాము, ముగ్గు ముగ్గులు వేసుకుంటాము, రంగవల్లికలు అన్ని కూడా మీరు ఎలా చేసుకుంటారు?
మీకు అంటే బాగుంది.
నాకు విలేజ్ వాతావరణం అంటే చాలా ఇష్టం. అందుకనే ఇంకా ఈ శిల్పారామం రావాలని ఇక్కడికి వచ్చాము. ఇక్కడంతా మనకి బయట దొరకని ఈ రేరుగా ఉండే ఐటమ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ పర్చేజ్ చేశాను. ఇంకా బాగుంది ఇక్కడంతా వాతావరణము, ఏంటి ఈ స్టాల్స్ చాలా బాగున్నాయి.
సంక్రాంతి పండుగ అసలు ప్రతి సంవత్సరం ఎలా సెలబ్రేట్ చేసుకుంటారమ్మా మీరు?
మేము మామూలుగా పిండి వంటలు, మార్నింగ్ పూజ, భో భోగి మంటలు, మళ్ళీ ఏంటి మామూలుగా స్నా స్నానాలు చేసేసి పూజలు అవి చేసుకుని.
సరే వెళ్దామంటే ఇలా వచ్చాం.
ఓకే
మేము అగ్రపురం మెట్టు బాసారం నుంచి వచ్చాం మేడం.
ఓకే, ఎప్పుడు అంటే ఈ గంగిరెద్దుల్ని ఇక్కడ ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటారా సంక్రాంతికి సంబంధించి?
ఇంకా సంక్రాంతికి వస్తాం, సంక్రాంతికి వస్తాం, సంక్రాంతి సంక్రాంతికి వస్తాం.
ప్రతి సంవత్సరం సంక్రాంతికి. ఓకే, ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ శిల్పారామంలో?
ఇలా ఒకరోజు మేడం, ఒక రోజుకి
ఒక రోజు. ఓకే, మీకు దీనిపైన ఆదాయం ఎలా ఉంటుంది? అసలు ఎలా మీకు గడిచేది?
ఆదాయం ఏంటంటే మనకు మాకు ఈ పండుగకు దొరికితే మంచిగా ఇస్తారు.
ఓకే ఓకే, మొత్తం ఎంతమంది వస్తారు ఇక్కడికి?
పండుగ ఇక అంటే ఏరియా ఏరే వాళ్ళు ఏరియా ఉంటారు, మేము వచ్చిన మేము మీ ఏరియా వచ్చాం. ఒకే ఆరుగురు మనుషులు వస్తాం మేము.
కుటుంబం మొత్తం కూడా శిల్పారామంలో ఉన్నటువంటి ఈ సంక్రాంతి సంబరాలను అయితే ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారనే చెప్పాలి. అయితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఆస్వాదించడము అలాగే ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మనతో పాటు కొంతమంది సందర్శకులు ఉన్నారు. అమ్మ, మీ పేరు?
రేణుకండి, సైనత్పురం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈసీ.
ఇక్కడ ఇక్కడ సంక్రాంతికి ఈ సెలబ్రేషన్స్ అన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
మంచి సంబరం అనిపిస్తుందండి, సంతోషంగా ఉంది.
ఓకే ఓకే ఎలా చేసుకుంటారు సంక్రాంతి మీరు ప్రతి సంవత్సరం?
మేము గొబ్బెమ్మలు పెట్టి మంచిగా పిండి వంటలు చేసుకొని మంచిగా చేసుకుంటాం.
ఓకే, ఫ్యామిలీ అంతా కలిసి శిల్పారామం వచ్చారు. సో ఎప్పుడు వచ్చారు? అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత చూసినా కానీ తనివి తీరని విధంగా ఉంది ఇక్కడ. సో మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉందండి, బాగుంది, సంతోషంగా ఉంది.
నాన్న మీరు చెప్పండి, సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? గాలిపటాలు ఎగరేసుకున్నారా?
ఎగరేసుకుంటాం ఎగరేసుకుంటాం డైలీ త్రీ డేస్.
ఎగరేసుకున్నాం. ఓకే, ప్రతి ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఇక్కడ అన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
అన్ని బాగానే ఉంది, బాగున్నాయి.
ఓకే, సో ఈ సోదమ్మలే కాదు, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా హరిదాసులు, గంగిరెద్దులు, అలాగే పిట్టల దొరలు, మన సంప్రదాయాలు అన్ని కూడా ఒక్కసారి నెమరు వేసుకునే విధంగా అయితే ఇక్కడ అన్ని కూడా మనకి కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తున్నాయి అనే చెప్పాలి.
ఓం నమో నారాయణ.
మనతో పాటు హరిదాసుల వేషధారణలో ఉన్నటువంటి ఒకరు ఉన్నారు. స్వామి చెప్పండి, హరిదాసులు అంటే ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి, సిటీలో చాలా మందికి తెలియదు. మీరు ఇక్కడ ప్రదర్శన చేయడం ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. మేము విలేజ్లో ఇలాగ తాతల ముత్తాతల కానీ ఇలా తిరుగుతుంటాం. కానీ పండగ రోజుల్లో ఈ శిల్పారావు వారి యాజమాన్యం వారు మనం పిలిచి ఓ నాలుగు రోజులు ఐదు రోజులు అవకాశం ఇస్తుంటారు. కాబట్టి సేమ్ మన విలేజ్ వాతావరణం ఇక్కడ కనబడుతుంది. సంక్రాంతి అంటేనే మరి రైతుల పండగ. రైతులు మరి ధాన్యం చేతికొచ్చి ఇంటికి వచ్చి మరి ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండగ. మేము ప్రతి ఒక్క విలేజ్లో కూడా తిరుగుతుంటాం. అలాగే ఈ ధనుర్మాస సంవత్సరంలో కూడా సాక్షాత్తు మరి వైకుంఠ వాసుడు అంటే శ్రీమన్నారాయణుడే వైకుంఠ వాసుడు, శ్రీ మహావిష్ణువే ఈ హరిదాసు రూపంలో వచ్చి ఈ ధనుర్మాస సంవత్సరంతో కూడా ఈ అషధారులు వేస్తూ రామ కృష్ణ మాధవ మధుసూదన గోవింద గోపాలకంటూ ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలు బాగుండాలి, అందరూ సుఖశాంతులతో సంతోషంగా ఉండాలి, అలాగే పాడి పంటలు బాగుండాలని శ్రీ విష్ణువే ఈ యొక్క హరిదాసు రూపంలో వస్తున్నారు. హరే నారాయణ హరే నారాయణ త్రిభువన పావన నారద తుంబుర నమో నమో, నారద తుంబుర నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, శ్రీ ఇంద్రారమణ గోవింద గోవింద హరే నారాయణ అంటటువంటి గోవింద గోవిందనామ స్మరణం చాలా గొప్పది. ఎందుకంటే గోవులకి విందు చేసేవాడు గోపాలుడు. మరి గోదానం చేసి ఎంత పుణ్యం కలుగుతుందో మనం గోవింద అన్న ఒక మాటలోనే అంత పుణ్యం కలుగుతుంది. మరి ఒక గోవిందనామ స్మరణం చేయటం ఎంతో చాలా గొప్పతనం. ఎందుకంటే మన హిందూ ధర్మం, హిందూ సాంప్రదాయం, అలాగే సనాతన ధర్మం చాలా గొప్పది. హరే నారాయణ హరే నారాయణ.
నేనే వెంకట్రాముణ్ణి, నేనే పిట్టల దొరని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టల ధరని. నా పేరు పిట్టల దొర. కోట్లు సంపాదించాను, కుక్కలు తినేశాయి. లక్షలు సంపాదించాను, నక్కలు తినేశాయి. తర్వాత పదులు సంపాదించాను, పందికొక్కులు తినేశాయి. చిల్లర సంపాదించాను, సీమలు తినేశాయి. నా దగ్గర ముప్పై కేజీలు బంగారం ఉండేది సార్, కుక్క ముట్టుకుందని పాడేశాను.
ఇక్కడ మన హైదరాబాద్లో ఈ యొక్క శిల్పారామంలో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని చెప్పి ఫ్లైట్లో వద్దాం అనుకున్నాను, కానీ పేలిపోతున్నాయి. కారులో వద్దాం అనుకున్నాను, కానీ పెట్రోల్ ధర పెరిగిపోయింది. బస్సులో వద్దాం అనుకున్నాను, కానీ కాలిపోతున్నాయి. అందుకని చెప్పి left right left right left right అంటూ కాలినడకతో వచ్చేసింది సార్. అందరూ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాగ వేషాలు వేసుకుంటూ గ్రామ గ్రామాల్లో ఇవన్నీ చెప్పుకుంటూ వారిచ్చింది తీసుకుంటూ స్కూళ్ళల్లో ఇలాంటి ప్రోగ్రాలు చేసి పిల్లల్ని నవ్వించి వారిచ్చింది తీసుకుంటూ, ఇది మాది మూడో తరం. మా తాతగారు, మా నాన్నగారు, తర్వాత మాది, ఇంకా మాతో ఇది అయిపోతుంది. ప్రతి సంవత్సరం కూడా మన సంక్రాంతి ఈ శిల్పారామంలో ఈ కార్యక్రమం పెట్టించి పిల్లలకి అవగాహన, ఎందుకంటే సినిమాలు మొబైల్ వచ్చిన కానీ ఇలాంటి హరిదాసులు, పీటల దొరలు, బుడబుక్కలు చూసి చాలామంది మర్చిపోతున్నారు. అందుకని ఇలాంటి కార్యక్రమాన్ని మన శిల్పారామంలో ఏర్పాటు చేసి జరిగింది.
మేడం చెప్పండి, ఈ సంక్రాంతికి చాలా స్పెషల్ పెద్ద పండుగగా చెప్పుకుంటూ ఉంటాము. సో ఇక్కడ చేసిన ఏర్పాట్లు కావచ్చు, మీరు ఎలా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఇది సెకండ్ టైం రావడం, చాలా హ్యాపీ.
ఓకే, ఈ మూడు రోజులు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఎక్కడి నుంచి వచ్చారు?
చందానగర్
చందానగర్ నుంచి. ఓకే, ఇంకా ఎలా చేసుకుంటారు సంక్రాంతి?
చాలా బాగుంది, చాలా సెలబ్రేషన్ చేస్తాం.
Happy Sankranti first of all అందరికి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్ లో సంక్రాంతి అంటే శిల్పారామం గుర్తొస్తుంది. సో మేము ఎవ్రీ ఇయర్ వస్తాం, మాక్సిమం ట్రై చేస్తాం.
పండగ అంతా కూడా ఇక్కడే కనిపిస్తుంది, కలకల్లాడిపోతుంది.
అవును అవును
మార్నింగ్ నుంచి భోగి స్నానంతో మొదలు కనుమ వరకు కూడా, ముక్క తినే వరకు కూడా ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది.
అవును. అవును, మా పిల్లలకి ఈ రోజు భోగి సెలబ్రేషన్ చేసాము.
మీరు ఎలా చేస్తారు? ఓకే
భోగి మంటలు వేసి పిడకలతో భోగి మంటలో వేయించాము. భోగి పళ్ళు కూడా వేసాం.
ఓకే, మనతో పాటు కొంతమంది సందర్శకులు ఉన్నారు. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు శివశంకర్ అమ్మ, కొత్తకోట.
ఓకే ఓకే ఓకే
నేను యుఎస్ నుంచి వచ్చాను. సో మీరు ఈ ఇంటర్వ్యూ చేస్తే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడంతా పల్లె వాతావరణం ప్రకృతి పరంగా ఉంది కాబట్టి అందరు జనాలు ఈ సంక్రాంతికి ఎంజాయ్ చేస్తారని చాలా సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు తల్లి.
సార్ యుఎస్ నుంచి వచ్చారు. ఇక్కడ చూస్తున్నట్లయితే సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మీరు ఏ విధంగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటారు?
మేము యాక్చువల్ ఏముందంటే మేము ఇక్కడేనమ్మా బిహెచ్ఎల్, మా పిల్లలు అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఆరు నెలలు ఉండడము, ఇక్కడికి రావడము, మన ట్రెడిషన్ ప్రకారము సంక్రాంతి మనం చేసుకుంటున్నాం యాజ్ యూజువల్గా.
ఓకే సార్, ఇప్పుడు ట్రెడిషన్ ఇప్పుడు ట్రెడిషన్ ని, ఈ పండుగల్ని చాలా వరకు కూడా జనరేషన్ మిస్ అవుతుంది. మీ అంత ఇప్పుడున్న జనరేషన్ ఎంజాయ్ చేయలేకపోతుందని చెప్పొచ్చు. మరి వాళ్ళందరికీ ఒక మాట చెప్పాలంటే పెద్దవారుగా మీరు ఏం చెప్తారు?
యాక్చువల్లీ మీకు ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ విలేజ్ అట్మాస్ఫియర్ షూట్ చేసేటప్పుడు మేము ఫీల్ అయినాము. మా పిల్లలు ఇవన్నీ చూస్తారో చూడరో తెలీదు, భవిష్యత్ తరాలకి మనం ఈ ఈ విధంగా మీలాగా తెలియజేయడం చెప్పడం కానీ మన ధర్మం, మన యొక్క ఫెస్టివల్స్ కానీ, మన గొప్పతనం కానీ, మన ఇండియా గొప్పతనం కానీ ఇవన్నీ బాగా జరగాలని ఆకాంక్షిస్తున్నాం తల్లి.
శిల్పారామంలో ఏ విధమైన ఏర్పాట్లు చేశారు చూసారా? సంక్రాంతికి సంబంధించిన ఏమైనా
ఆ ఉన్నాయి, సంక్రాంతికి సంబంధించిన ముగ్గులు ఉన్నాయి. ముగ్గుల పోటీలు ఎలా వే ఎలా వేస్తారు అన్నది, ఇంకా మన కల్చర్ ఏ విధంగా ఉంటుంది అని, రైతులు అది ఇప్పుడు కొత్త పంట వస్తుంది కదా, ఎలా పంట పండిస్తారు అనేది రైతులది ఉన్నది అక్కడ. బాగుంది పాతకాలంలో ఉన్న.
పాతకాలం అన్ని.
అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ శిల్పారామంలో అంటే విలేజ్లకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. మీరు అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వారసిగూడ, హైదరాబాదే మాది. ఇంత ముందుకి ట్వంటీ ఇయర్స్ ముం తర్వాత అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
ఓకే
అప్పటికిప్పుడు చాలా మారింది, చాలా బాగా చేశారు.
ఓకే.
పాతకాలం అన్ని మన ఇంట్లో ఇప్పుడు చేస్తలేరు కదా, ఇప్పుడు మంచిగా ఉన్నాయి. పిల్లలకు చూపించేటి చాలా ఉన్నాయి, మంచిగా అనిపించిందండి.
ఈ పండుగ అంటే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటుంటారు మీరు? ఇప్పుడున్న జనరేషన్ కి ఈ సంస్కృతి సాంప్రదాయాల గురించి మీరు ఏ విధంగా చెప్తూ ఉంటారమ్మా?
మేము చెప్పాలి అని అంటే పతంగులు ఎగిరేసుడు, ముగ్గులు, పిండి వంటలు, ఇంకా మన కొత్త బట్టలు, భోగి పళ్ళు పోసుడు అవన్నీ చేసుకుంటామమ్మ. ఆంధ్ర వాళ్ళు, ఇంకా మేము తెలంగాణ వాళ్ళమే, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే.
మా పేరు కొండమండి, మేము కాకినాడ నుంచి వస్తాము. మా వేషధార వచ్చి సోదమ్మ. సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాము, జరిగింది చెప్తాము, జరగబోయేది చెప్తాము. కంచికామాజమ్మ పలుకు, మధురమేనాజమ్మ పలుకు, పలుకమ్మ పలుకు. మా సోదమ్మలంటే ఏంటంటండి, ఇదివరకు పల్లెటూరులో గ్రామాల్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి మమ్మల్ని పిలిపించుకొని మాతో ప్రతి ఒక్కరు కూడా సోది చెప్పించుకునేటోళ్ళు. ఇప్పుడు ఎలా ఉందంటే టెక్నాలజీ మారింది, ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ ఫోన్లని, ఈ టీవీలని ఇలాంటివి వచ్చేసినాయి. దానివల్ల సోదమ్మలు అంటే ఏంటి, హరిదాసులు అంటే ఏంటి ఇప్పుడున్న పిల్లలకైతే ఎవరికి కూడా తెలియట్లేదు.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని గుర్తు చేసుకునే విధంగా అయితే ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చే సందర్శకులని ఆకట్టుకోవడానికి ఇక్కడ ఎద్దుల బండి మీద సవారీ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే సంక్రాంతి సంబరాలు ఇక్కడ శిల్పారామంలో ఏ విధంగా ముందుకు వెళ్తున్నాయి, ఏ విధంగా జరుపుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఆ పల్లెటూరు వాతావరణాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఈ ఎద్దుల బండి సవారీ కావచ్చు, అటు మనం ఇంతకు ముందు చూసిన ఏవైతే సంక్రాంతి థీమ్ ఉందో ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా ఇక్కడ హైదరాబాద్ లో శిల్పారామంలో సంక్రాంతి సంబురాలను అయితే జరుపుకుంటున్నారు. కుటుంబ సమేతంగా ఇక్కడికి రావడం జరుగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవడము, ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేయడము, ఇవన్నీ చూసినట్లయితే ఒక పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్లే కనిపిస్తుంది. ఒకసారి చూసుకున్నట్లయితే సో ఈ రియల్ ఈ ఈ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో మనం మనం ప్రేక్షకులకు కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి శిల్పారామంలో ఎంతో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబురాలు అయితే జరుగుతున్నాయి.